హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు అయితే శుక్రవారం కదా, గోరు ముగ్గుతోటి మొదలు పెట్టాను. చూడండి, మేమైతే పండుగ రోజు గోరు ముగ్గు ఇట్లా వేస్తాము. బెడ్ దగ్గర ఇగో ఈ విధంగా అయితే దీపం పెట్టుకున్నాను. నేను ఈ విధంగా గద్దె వేసుకొని అలంకరించుకొని దీపం పెట్టు. నేనైతే రోజు ఏ దేవుడిని ఏ రోజు ఏ విధంగానైతే అలంకరించుకున్నాను. కామాక్షి దీపం పెట్టాను, శుక్రవారం కదా, కామాక్షి దీపం పెట్టాను. చూడండి, నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను అలంకరించుకొని. పూజ అయితే అయిపోయింది. టీ కూడా తాగాను. కాసేపు పేపర్ చదివినాక పని మొదలు పెడతాను. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. బాయ్. మరి.